Welcome back to our channel అండి, Prasanthi Edupuganti. Thumbnail చూసే ఉంటారు కదా, ఈరోజు వీడియో ఏంటి అంటేని, నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఇక్కడ గిన్నె అయితే మాడిపోయిందండి. ఇది కుక్కర్, ఇది ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, స్టీల్ ప్రెషర్ కుక్కర్. అత్తయ్య అన్నం వండారు. అన్నం వండిన తర్వాత అది మాడిపోయింది, మర్చిపోయారంట స్టవ్ ఆఫ్ చేయటం. సో అది సిమ్లో పెట్టి మర్చిపోతే ఈ విధంగా మాడిపోయింది అనమాట. నేను వచ్చేసరికి అత్తయ్య ఆపండి పెట్టి ఉంచారు. అయితే అది ఏమైందంటే నేను వే అది అప్పుడు క్లీన్ చేయడానికి ట్రై చేస్తే రాలేదు. నార్మల్గా నేను వండినప్పుడు ఇప్పుడే మా సాధారణంగా మాడదు, నేను చూసుకుంటాను కాబట్టి, వంటగదిలోనే ఉంటాను కాబట్టి. మాడిపోతే కనుక నేను వెంటనే వేడి మీద క్లీన్ చేసేస్తాను. సో అది తొందరగా వచ్చేస్తుంది. అయితే ఇది ఎంత గీరినా రావట్లేదు అని చెప్పేసి ఏం చేశానంటే, నార్మల్గా వేడి చేస్తే మనకు తొందరగా ఊడిపోయి వచ్చేస్తుంది అని నాకు తెలిసిన విషయమే. అయితే నేను అప్పుడు పొయ్యి స్టవ్ వెలిగించేసి కొంచెం వాటర్ వేసేసి అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే కనుక ఇంకా ఫాస్ట్గా ఊడొస్తుంది. ముందు చూసారు కదా మీరు ఎంత హార్డ్గా అయితే ఉందో. ఇప్పుడు చూసినట్లయితే కనుక కొంచెం మనకి ఆల్రెడీ చాలా వరకు ఊడిపోయింది. పొయ్యి మీద పెట్టేసి ఏదైనా ఒక గరిటె తీసుకుని కొంచెం సాల్ట్ వేసేసుకుని అది మళ్ళీ స్ప్రెడ్ చేసుకుని అలా అనుకుంటూ ఒక టూ త్రీ టైమ్స్ తిప్పామనుకో, ఆల్మోస్ట్ వేడి చేస్తేనే మనకి ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే మనకి ఊడిపోతుంది, వచ్చేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత మొత్తం చాలా వరకు వచ్చేసింది. అలా వేడి చేయాలి, బాగా హీట్ చేయాలి, అలా ఆవిరి వచ్చేదాకా. అయితే ఆ వాటర్ ఉంటుంది, ఆ వాటర్ని షింక్లో పోసేసాను. పోసేసి నేను తర్వాత ఇంకా నార్మల్గా వాటర్ అన్నీ పోసేసుకున్న తర్వాత మన నార్మల్గా సబ్బు ఉంటుంది కదా, సబ్బు తీసుకొని ఏ సబ్బు అయినా గిన్నెలు తోముకునే సబ్బును ఐరన్ పీస్ ఉంటుంది కదా, చూసారు కదా, మొత్తం చాలా వరకు ఊడిపోయింది. నేను ముందు ఎలా ఉందన్నది నేను వాటర్ పోయక ముందు వీడియో తీయలేదండి, మిస్ చేసేసాను, మిస్ అయింది అది కొంచెం. ఇలాగ కాలుతుంది గిన్నె, కాలినప్పుడు కొంచెం కోల్డ్ వాటర్ పెట్టేసి వాష్ చేసి తర్వాత మన ఐరన్ పీస్ ఉంటుంది కదా, ఐరన్ పీస్ తోటి రుద్దేసుకోవాలి. కొంచెం టూ టైమ్స్ అయితే పడుతుందండి, ఎందుకంటే బాగా స్టెయిన్స్ కొంచెం అంటుకుపోయి ఎండిపోయినాయి కదా, సో అందుకని టూ టైమ్స్ అయితే పడుతుంది. ఫస్ట్ ఒకసారి నేను వాష్ చేసేసుకుంటే మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అయితే పోతుంది. తర్వాత ఇంకొకసారి సెకండ్ టైం కూడా ఇంకొకసారి కనుక వాష్ చేసుకున్నట్లయితే నార్మల్ మొత్తం పోయి ఈ ఫస్ట్ మనకి ఎలా ఉండేదో గిన్నె అలానే వచ్చేస్తుంది. నార్మల్గా అయితే నేను గిన్నెలు తోమనండి, నాకు మేడ్ ఉంది. నేను ఆఫీస్కి వెళ్తానని చెప్పేసి కుదరదు అని చెప్పేసి నేను మెయిడ్ని పెట్టుకున్నాను. అంటే మా అత్తయ్య వాళ్ళకి ఎప్పటి నుంచో ఉంది మెయిడ్, తర్వాత దాన్ని అలాగే కంటిన్యూ చేసేసాము. నేను ఆఫీస్కి వెళ్ళకముందు కూడా మా ఇంట్లో మెయిడ్ ఉండేది. సో తను క్లీన్ చేస్తుంది గిన్నె, నేను అసలు కడగను. ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు మాత్రం నేను కడిగేసుకుంటాను. చూశారు కదా ఎంత తెల్లగా వచ్చేసిందో గిన్నె. ఒక్కటే ఈ చిన్న టిప్పు ఎవరికైనా నచ్చితే ఫాలో కొట్టండి మరి మన ఛానల్ని. Thanks for watching. ఈ వీడియో ఎవరికైనా ఇది నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. Bye bye.